హాయ్ హలో ఎవ్రీవన్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇదైతే అందరికీ యూజ్ అవుతుందనే ఒక వీడియో తీస్తున్నాను, రికార్డ్ చేశాను. usefull వీడియో అండి. మాకు జరిగిన ఈ ఇన్సిడెంట్ ఎవరికి జరగద్దని రికార్డ్ అయితే చేశాను. చాలా usefull వీడియో ఇది. ఇదైతే మా షాప్ అండి. మేము పెట్టి 9 ఇయర్స్ అవుతుంది షాపు. మొత్తం చెదలు వచ్చింది. దానికి వెనకాల పోస్టర్ ఉండే, అసలు అది మేము అబ్జర్వ్ చేయలేకపోయినాం. అక్కడక్కడ బాక్సులకు వస్తుండే కానీ ఎక్కడైనా వచ్చిందేమో బాక్సుల ద్వారా అనుకున్నాం, కానీ అది మొత్తం ఈ వుడ్కి స్ప్రెడ్ అయిందని మాత్రం మేము అస్సలు అనుకోలే. చాలా ఫర్నిచర్ డ్యామేజ్ అయింది. అసలు ఈ చెదల పురుగులు అయితే అసలు మాకు కనిపించకుండా ఉన్నాయి. ఇందులో కూడా 36 రకాల చెదల పురుగులు ఉంటాయట. వాళ్ళు pest control వల్ల మేము కన్సల్ట్ అయిన తర్వాత వాళ్ళు అన్నారు, ఇది కనపడని పురుగు మేడం అని అన్నారు. మొత్తం వెనకాల ఉన్న వుడ్ని మొత్తం తినేసినాయి. ఇది చూడండి ఎంత పనో అసలు. షాప్ మొత్తం దాదాపు ఫుల్గా ఖాళీ చేసేసినాం. ఇదంతా బయట పెట్టినాం. ఇంకా ఇప్పటికైనా సగం 50% డ్యామేజ్ అయింది, ఇంకా 50% అయినా బెటర్ ఉంది కదా అన్న ఉద్దేశంతో ఇదైతే డ్రిల్ చేసి మొత్తం మందు కొట్టించినామండి. ఇది మేము చేసిన తప్పిందంటే షాప్ పెట్టేటప్పుడు ముందే ఈ చెదల మందు అయితే కొట్టించుకోవాలి. ఇప్పుడైతే అందరు అలా కొట్టిస్తున్నారట. అప్పుడు 9-10 ఇయర్స్ బ్యాక్ అయితే మాకు తెలీదు. కొత్త ఇండ్లకు కూడా కొడుతున్నారంట ఇలా మందు. ఇది కొడితే రాదు అంట. సో ఇది లిక్విడ్ కూడా చాలా రేట్ ఉంది. లీటర్ వచ్చేసి 4000 ఏదో సంథింగ్ ఉంది. ఇందులో కూడా 2 రకాలు ఉంటాయట, ఒకటి స్మెల్, ఒకటి వితౌట్ స్మెల్. మేమైతే వితౌట్ స్మెల్ తీసుకున్నాం, ఎందుకంటే అమ్మో స్మెల్ భరించలేమనేసి. ఇది చూడండి వాళ్ళు ఎంత కొడుతున్నారో పాపం, హోల్స్ వేసి మొత్తం చాలా నీట్గా అయితే వేసిర్రు. ఎంత పనో అసలు, ఫస్టే కొట్టించుకుంటే ఇదంతా కథ ఉండదు. చూడండి టోటల్గా మొత్తం వాటిల్లో నింపేసిర్రు. అసలు ఆ మందు కొడుతుంటే నా పురుగులు అయితే చాలా చనిపోతున్నాయి. ఇలా ముందే చేపించుకుంటే ఇంత ఇబ్బంది కాదేమో అని అనిపించింది ఫస్ట్ అయితే. ఎంత ఇబ్బంది అంటే న్యూ కొత్త షాప్ పెట్టినప్పుడు ఎలా ఖాళీ చేసామో అట్లా ఖాళీ చేసి పెట్టినాం. ముందే కొట్టించుకుంటే ఇంత ప్రాబ్లం ఉండకపోవు. అమ్మో అసలు చెదల పురుగు చాలా డేంజర్ అండి. అది ఎక్కడి నుంచి ఎక్కడికో స్ప్రెడ్ అవుతుంది అసలు. ఇప్పటికైనా స్ప్రెడ్డింగ్ ఆపాలని అయితే మేము కన్సెంట్ అయ్యి ఈ డ్రిల్లింగ్ మిషన్ చేపించి ఈ మందు అయితే కొట్టిపించినాం. ఇలాంటిది మీకు కూడా జరగద్దు, ఎంత కొంతమందికి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే దీన్ని రికార్డ్ చేసిన. చూడండి, న్యూ షాప్స్ ఓపెన్ పెట్టే వాళ్ళైనా, ప్రతి ఏ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైనా, న్యూ హోమ్స్ కట్టుకునే వాళ్ళైనా ఇదైతే కొట్టించుకోండి. చూడండి ఎలా డ్రిల్ చేస్తున్నారో, మొత్తం హోల్స్లలో అయితే నింపేసిండు. ఇప్పటికైనా అది ఇప్పటికే ఆగాలని మేమైతే అనుకుంటున్నాం. ఇక వాళ్ళైతే పని అయితే బాగా చేశారండి. వాళ్ళ pest control వాళ్ళని కన్సల్ట్ అయినాం. ఇక చూడండి మొత్తం బయటనే షాపు తీసినాం.
మొత్తం పైన డ్రిల్ చేశారు, కింద డ్రిల్ చేసి అయితే కొట్టారు. చాలా డేంజర్ పురుగు అండి ఈ చేదలు. ఓకే అండి, bye. Thanks for watching video.